ఆర్థిక మాంద్య భయాలు, ఆర్థిక మందగమనం టెక్ కంపెనీలను కలవరపెడుతున్నాయి. గత రెండేళ్లుగా ప్రపంచ ప్రఖ్యాత IT దిగ్గజ కంపెనీలు వేల సంఖ్యలో తమ ఉద్యోగులకు ఉద్వాసన పలుకుతున్నాయి. ఇప్పటికీ పలు కంపెనీలు లేఆఫ్స్ ప్రకటిస్తూనే ఉన్నాయి. గూగుల్, అమెజాన్, మెటా, మైక్రోసాఫ్ట్ వంటి దిగ్గజ కంపెనీలు కూడా ఆదాయం తగ్గడంతో ఖర్చులను తగ్గించుకునేందుకు ఉద్యోగులను తొలగించాయి. తాజాగా అమెజాన్ వెబ్ సర్వీస్ వందలాది మంది ఉద్యోగులను తొలగించినట్లు బుధవారం తెలిపింది. ముఖ్యంగా సేల్స్, మార్కెటింగ్, టెక్ రోల్స్లోని ఉద్యోగులను ప్రభావితమవుతారు. ప్రభావిత సిబ్బందిలో ఏడబ్ల్యూఎస్ సేల్స్, మార్కెటింగ్ మరియు గ్లోబల్ సర్వీస్ డివిజన్ మరియు ఫిజికల్ పోర్ట్స్ టెక్నాలజీ టీంలో వందలాది ఉద్యోగులు ఉన్నారని అమెజాన్ క్లౌడ్ కంప్యూటింగ్ విభాగం తెలిపింది. సంస్థలోని కొన్ని విభాగాలను క్రమబద్ధీకరించాలని అనుకుంటున్నట్లు ఏడబ్ల్యూఎస్ ప్రతినిధి మెయిల్లో తెలిపారు. గత రెండేళ్లుగా పెద్ద పెద్ద కంపెనీలు ఉద్యోగాల కోతలు పెడుతున్నాయి. ఏడాది కూడా అది కొనసాగుతోంది. అమెజాన్ ఇప్పటికే Prime Video service, health care business, Alexa voice assistant యూనిట్తో సహా పలు విభాగాల్లో వందలాది మంది సిబ్బందిని తొలగించింది. లేఆఫ్స్ ట్రాకింగ్ వెబ్సైట్ ప్రకారం ఈ సంవత్సరం ఇప్పటి వరకు రెండు వందల ఇరవై తొమ్మిది సంస్థలలో యాభై ఏడు వేల కంటే ఎక్కువ మంది ఉద్యోగులను తొలగించాయి. కరోనా మహమ్మారి సమయంలో ఎక్కువ మంది సిబ్బందిని నియమించుకున్న కంపెనీలు క్రమంగా తమ వర్క్ ఫోర్స్ని తగ్గించుకుంటున్నాయి. అమెజాన్ రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఏడు వేల మంది ఉద్యోగులను తొలగించింది.